యమకింకరులు అంటే సామాన్య వాళ్ళేం కాదు, ధర్మబద్ధంగా ఉండేవాడు యమధర్మరాజు, ధర్మదేవత ఆయన. తప్పు చేసిన వాడిని శిక్షించాలి, మంచి చేసిన వాడిని రక్షించాలి, వారిని స్వర్గలోకం పంపించాలి. ఆయన ధర్మం అంటే ధర్మరాజు, యమధర్మరాజు ఆయన. అందుకే యమధర్మరాజు అంటారు, ధర్మం మీద ఉండేవాడు ఆయన. అట్లాగా యమ కింకరులు అంటే వాళ్ళు ధర్మ మార్గంలో ఉండేవాళ్ళు, వాళ్ళు దైవభక్తులు కాబట్టి ఆ మార్కండేయుడి ముఖం చూడగానే అటువంటి ప్రకాశం కనిపించింది వాళ్ళకి. వాళ్ళు భయపడిపోయి వెళ్ళిపోయారు యమ యమలోకానికి వెళ్ళిపోయి, అయ్యా వాడు పిల్లవాడు కాదు నాయన, వాళ్ళు ఏదో దివ్య శక్తి ఉంది, ఆ యొక్క శక్తిని మేము చూసి మేమే భయపడిపోయాము, మేము ఆయన పాశం మా పాశం మీ పాశం వేసి మేము వాడి ప్రాణాలు మేము తీసుకురావాలని యమధర్మరాజు. ఇదేంటి ఇది అని ఆయన యమధర్మరాజే బయలుదేరుతారంట. చివరికి యమధర్మరాజు బయలుదేరి మార్కండేయుడు ఉండేటటువంటి ఆ ప్రదేశానికి వస్తారు. అప్పుడు యమధర్మరాజు వచ్చిన విషయాన్ని మార్కండేయుడు గమనిస్తాడు. అంటే మార్కండేయుడు కూడా ఏమో అంత ఇదేం కాదు కదా, సిద్ధి పొందాడు కదా ఆయన, అంత దివ్య శక్తి ఉంది కదా ఆయనలో. అప్పుడు యమధర్మరాజును చూడగానే మార్కండేయుడు నమస్కారం చేస్తాడు. నమస్కారం చేసి, ఏమయ్యా ఇట్లా వచ్చావు నా కోసమా అని అడుగుతాడు. అవును నాయనా, నీకు ఈశ్వరుడు రాతలో బ్రహ్మరాతలో పెట్టినటువంటి పదహారు సంవత్సరాలు పూర్తయిపోయాయి, నీ నీకు ఈ రోజుతో ఆయుష్ తీరిపోయింది, కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు నా వాడివి, రా నా లోకంలోకి నిన్ను తీసుకువెళ్ళిపోవాలి అని చెప్తాడు. అప్పుడు అబ్బబ్బబ్బబ్బా, నేను నీ వాడిని కాదు నాయనా, నేను పరమేశ్వరుని వాడిని, ఆదిదేవుడి వాడిని, ఆ మహాదేవుడి వాడిని, ఆయన తత్వంలో లీనమైపోయి ఉండేవాడిని, ఆయనలో ఐక్యం అవ్వాలని ఈ జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేవాడిని, నీతో నేను రాను అని ఆ శివలింగాన్ని హత్తుకుంటాడు ఆర్తనాదాలతో. అంటే యముని చూస్తే భయం వేస్తుంది కదా ఎవరికైనా, ఇడెవర్రా నాయనా, మనం కూడా ఎవరైనా నల్లగా బాగా పెద్దగా ఉండేవాళ్ళం, ఎవడురా నాయన యమధర్మరాజు లాగా ఉన్నాడు భయపడతాం. అలా భక్త మార్కండేయుడు కూడా భయపడిపోయి చంద్రశేఖర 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 పాహిమాం, చంద్రశేఖర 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 రక్షమామని ఆ శివలింగం మీద హత్తుకుని ఆర్తనాదాలు చేస్తూ ఉంటాడంట. యమధర్మరాజు నువ్వు రా అనడం, నేను రాను అనడం, ఈయన చంద్రశేఖర చంద్రశేఖర అని చంద్ర చంద్రశేఖరాష్టకం చదువుతూ ఆ యొక్క ఇదితో ఆ శివలింగాన్ని హత్తుకుపోతాడట. అప్పుడు శివలింగం నుంచి పరమేశ్వరుడు ఉద్భవిస్తాడట. ఉద్భవించి ఆయన ఎలా వస్తాడు? శివుడు వచ్చాడంటే ఒక్కడే వస్తాడా? శివ కుటుంబం ఎటువంటి కుటుంబం? శివ కుటుంబం సామాన్యమైన కుటుంబం కాదు. మనం పాత రోజుల్లో పెద్ద రోజులు వింటుంటాం. మన మన శివాలయంలో కూడా మిగతా దేవాలయాలు చూస్తే ఏదో స్వామి ఉంటాడు, లేకపోతే అమ్మవారు ఉంటారు అంతే. శివ కుటుంబంలో ఎన్ని దేవీ దేవతలు మనం ప్రతిష్ఠ చేసుకోబోతున్నాం రేపు. శివ కుటుంబంలో శివయ్య ఉంటాడు, అమ్మవారు ఉంటుంది, చండీశ్వరుడు ఉంటాడు, నందీశ్వరుడు ఉంటాడు, శృంగుంటారు, భృంగుంటారు, కాలభైరవుడు ఉంటారు, గణపతి ఉంటాడు, కుమారస్వామి ఉంటారు, నవగ్రహాలు ఉంటారు. అలా శివ పరివారం సామాన్యమైన పరివారం కాదు.
అటువంటి శివ పరివారంతో సహా అంత కుటుంబ సమేతంగా వచ్చేశాడంట ఆ భక్తుని కాపాడుకోవడం కోసమే. ఆయన వస్తూ ఉండే సమయంలో కూడా ఆ చిటికిన వేలు పెట్టుకుని పార్వతీదేవి కూడా ఆయన వెంట వచ్చేసిందంట. ఆయన శివశక్తి స్వరూపుడు కదా, అంటే శివశక్తి ఆయనలోని సగం అర్ధనారీశ్వర తత్వం ఆయన. ఆయనలో అమ్మ ఉంది, అయ్యా ఉంది. అందుకని అటువంటి దివ్య నామాన్ని మనం క్షేత్రాన్ని పెట్టారు. శివశక్తి క్షేత్రం ఇది. అంటే రెండు వేరు లేదు. శివ అంటే ఆయన, శక్తి అంటే ఆమె. ఆ విధంగా మార్కండేయుని కాపాడేదానికి ఆయన పరివారంతో సహా వచ్చేసాడట. ఇక్కడ పరివారంతో సహా వచ్చేసాడంటే మళ్ళీ ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తా. శివ కుటుంబంలో ఎవరెవరు ఉంటారు చెప్పండి? మామూలుగా మనం చూసేటటువంటి సాధారణ శివ కుటుంబంలో శివుడు ఉంటారు, ఆయన వాహనమైనటువంటి నందీశ్వరుడు అంటే ఎద్దు ఉంటుంది, అమ్మవారు ఉంటుంది, ఆమె వాహనమైనటువంటి సింహం ఉంటుంది. తర్వాత ఎవరుంటారు? ఆయన ఫస్ట్ కొడుకు ఎవరు? గణపతి. గణపతి ఉంటాడు, ఆయన వాహనమైనటువంటి ఎలుక ఉంటుంది. రెండో కుమారుడు ఎవరు? కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి. ఆయన వాహనం ఏముంటుంది? నెమలి ఉంటుంది. తర్వాత శివుడి మెడలో ఇంకోటి ఉంటుంది, ఏంటది? నటరాజ నటరాజ నర్తన సుందర నటరాజ శివరాజ శివరాజ శివకామప్రియ నటరాజ. నటరాజుల్లో మెడలో ఏముంటుంది? నాగరాజు, నాగేంద్రుడు ఉంటాడు. అవి ఒకసారి మీరు గమనిస్తే శివ కుటుంబాన్ని ఒకటికి ఒకటి అంతా విరోధం, విరోధ జంతువులు అనమాట. అవన్నీ ఎవరికి ఎవరికి విరోధం చెప్పండి? అమ్మవారి వాహనం సింహానికి, శివుడి వాహనం ఎద్దుకి, రెండుకి విరోధం. సింహం ఎద్దును చూస్తే చంపేస్తుంది. అలాగే ఎలకకి పాముకి విరోధం. శివుడి మెడలో ఉండే పాము, వినాయకుడి వాహనం ఎలక, రెండుకి ఎలకని పాము, పాముని ఎలక ఎల ఎలకని పాము మింగేస్తుంది. అలాగే కుమారస్వామికి ఉండే నెమలికి పాముకి కూడా విరోధమే. అట్లా ఒకటికి ఒకటి విరోధ జంతువులైనా సరే శివ కుటుంబంలో ఆ విరోధాన్ని కూడా పోగొట్టుకుని ఆనందంగా ఉంటాయంట. అవన్నీ ఒకే దిక్కడ వద్దికగా. ఆ తత్వాన్ని మనం గ్రహించాలి. మన కుటుంబంలో కూడా అమ్మకు, అన్నకు, అక్కకు, తమ్ముడుకు, లేదంటే కోడలకు, అత్తకు మనకి పడకపోయినా సరే శివ కుటుంబం మనకు తెలియజేస్తుంది ఆ తత్వం. ఒకటికి ఒకటికి జాతి విరోధ జీవులు కూడా శివతత్వంలో, శివ కుటుంబంలో ఆనందంగా జీవిస్తున్నాయని పాదసేవలో. అట్లా మనలో కూడా విరోధ భావాలుంటే అవన్నీ దూరం చేసుకుని మనం ఉండేది నాలుగు రోజులు కాబట్టి అటువంటి విరోధం లేకుండా మీరందరూ కలిసి ఉండండి అని శివ కుటుంబం చెప్తుంది. ఇందాక ఆయన కుటుంబంతో వచ్చాడంటే నాకు ఈ మాట గుర్తొచ్చింది. అలాగే వస్తూ ఉంటాయి, సహజం, సామాన్యం. కాబట్టి అటువంటిని దూరం చేసుకుని ఆయన మనకు అందించినటువంటి ఆ యొక్క విధిని మనం ఆచరించి జీవితాన్ని కొనసాగిద్దాం. అలాగా ఆ భక్త మార్కండేయుడు ఆర్తనాదాలు చేస్తే ఈయన వచ్చేశాడు. శివ పరివారం అంతా చిటికిన వేలు పట్టుకుని పార్వతీదేవి వచ్చేసింది. ఈయన చంద్రశేఖర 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 పాహిమ. ఈయన ఆర్తాత్ర పరాయణుడు కదా శివుడు, బోలాశంకరుడు. హర మహాదేవ శంకర అంటేనే ఉప్పొంగిపోయి పరిగిస్తాడు ఆయన పాపం. అటువంటి ఈశ్వరుడు రాగానే యమధర్మరాజు ఆయనకు నమస్కారం చేస్తాడట. ఏమయ్యా, నువ్వేమో ఈయనకు పదహారేళ్ళ వయసు ఆయుష్ పెట్టి పంపించావు, నన్నేమో యమధర్మరాజా అని పేరు పెట్టి నాకేమో ధర్మంగా నువ్వు పాలిచ్చన్నావు, నాకేమో వాడి ఆయుష్ అయిపోయింది కదా, వాడిని నేను తీసుకుపోవాలి కదా, ఇప్పుడు నా ధర్మాన్ని నేను పాటించాలనా లేదా, నువ్వేమో వీడు నా సొత్తు అని రావడం కూడా ఎలా వచ్చాడంటే ఈశ్వరుడు కుడి చేత్తో రాగానే ఉద్భవించగానే శివలింగంలో నుంచి కుడి చెయ్యెత్తి మార్కండేయుడు శిరస్సు మీద పెట్టాడు. ఎడమ కాలుతో ఒక్క తన్ను తన్నాడంటే యమధర్మరాజు. అంటే నిన్ను రక్షిస్తున్నాను అని అభయం ఇచ్చాడు. వీడు నావాడు, వీడిని నువ్వు తీసుకుని వెళ్ళేదానికి వచ్చావా, నీకు ఎంత అహంకారం అని కుడి చెయ్యి మార్కండేయుడు తల మీద అభయమిస్తూ ఏకకాలంలో ఎడం కాలుతో ఎగిరి యమధర్మరాజును తంతాడు. అప్పుడు యమధర్మరాజుకి అర్థమైపోయి, నాయనా మహానుభావ, నీ భక్తుడే నేను కాదనలేదు, కానీ నాకు ఒకటి పెట్టావు కదా ధర్మపీఠం, యమధర్మరాజు అన్నావు కదా నన్ను, నా ధర్మాన్ని నేను పాటించాలి కదా, ఇప్పుడు తీసుకుపోకంటే ఇప్పుడు నా ధర్మం నేను పాటించకపోయిన వాడినే కదా, ఎట్లా చెయ్యాలి అంటే, అరే నాయనా పదహారేళ్ళు వయసు రాసింది నేనే, కాదనలేదు, కానీ ఈ సృష్టిలో ఉండేటటువంటి ఇది అంతా ఈ సృష్టించి ఈ దేవతలందరినీ ఎవరికెవరు ధర్మాలను ఇవన్నీ చేసింది నేనే. పదహారు ఏళ్ల వయసు ఆయుష్ పెట్టింది నేనే, ఈరోజు ఆయుష్ని పూర్ణాయుష్ ఇచ్చేది నేనే, ఇది నా శాసనం, శివ మాటే శాసనం అంట, శివుడిచ్చిందంట ఇదంతా. అంటే ఈ ఈ సృష్టి అంతా నడిపేది ఆయనే. సుప్రీంకోర్టు వాడికి బెయిల్ ఇస్తే, సుప్రీంకోర్టు వాడికి బెయిల్ ఇస్తే జిల్లా కోర్టు పనిచేస్తుందా? అట్లా సుప్రీం ఆయనే. ఒకప్పుడు ఇచ్చుండొచ్చు, కానీ ఆ భక్తిలో ఆయన సిద్ధి పొందాడు కాబట్టి ఆయన శివుడి యొక్క ప్రేమకు అతీతమైపోయాడు, ఆ భక్తుడికి దాసుడైపోయాడు శివుడు. కాబట్టి ఆయన ఆయనని కాపాడడానికి వచ్చాడు. కాబట్టి రూల్స్ మార్చేయి, ధర్మాన్ని అధర్మాన్ని ఇచ్చేది నేనే, కాలాన్ని అతీతంగా కార్యాలు చేయగలది ఒక్క శివుడేనంట. కాబట్టి అటువంటి శివుణ్ణి ఆరాధించడం ద్వారా, అతని యొక్క ఇదిలో ఉండడం ద్వారా యమధర్మరాజు నుండి ఆయన రక్షణ పొంది శివతత్వంలో ఒక అమరుడు అయ్యాడు భక్త మార్కండేయుడు. అలా మనకు మనకు అంటూ ఉంటారు, కాలానికి ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళే అనుభవించాలి అని మనం వింటూ ఉంటాం. అట్లా లేదు లేదు మనం చెప్తాం క్షేత్రానికి వచ్చే వాళ్ళకి, లేదు నాయనా నీకు కొన్ని ఏదో కర్మలు నీ జీవితంలో కొన్ని ఉన్నాయి, చెడు రోజులు ఉన్నాయి, నీకు అది ఉంది, ఇది ఈ దోషం ఉంది, శివయ్యకి అభిషేకం చేసుకో నాయనా, లేకపోతే తిరుగు నవగ్రహాల చుట్టూ తిరుగు నాయనా అని చెప్తూ ఉంటాం. దానికి అర్థమైంది, కర్మ ఎవరు చేసుకునేది వాళ్ళే అనుభవించాలని నేనే చెప్తున్నా, మనమే చెప్తున్నాం. లేదురా నాయన, నీకు ఆ కర్మ పోతుంది, నీకు ఆ దోషం అంతటితో పోతుంది, నువ్వు వచ్చి నలభై రోజులు మండల దీక్షగా ఆయన చుట్టూ తిరగరా, లేకపోతే ఆయనకు అభిషేకం చేసుకోరా, నందికి అభిషేకం చేసుకోరా, లేకపోతే రాహుకాల దీపం పెట్టండి రా నాయన, మీకు ఉండే పట్టుండే కొన్ని కొన్ని పోతారే మనం చెప్తున్నాం. అప్పుడు ఏది నమ్మాలి? దానికి వృత్తాంతం ఇది తీసుకోండి, భక్త మార్కండేయుడి చరిత్ర తీసుకోండి. భక్త మండ మార్కండేయుడి యొక్క చరిత్రలో ఆయన ఆయుష్ పదహారు సంవత్సరాలే, కానీ శివ భక్తిలో లీలమైపోతే ఆయన ఆయుష్ పెరిగింది కదా. అలాగే మనకి మన జీవితంలో వచ్చే కర్మలు మనకు ఉన్నప్పటికీ కూడాను ఆయన భక్తిలో ఆయన పాదాలు మనం పట్టుకుంటే కర్మలు కూడా మనల్ని ఏం చేయలేవంట, విడిచిపెడతాయంట. అందుకే ఆయన కర్మాతీతుడు, కాలాతీతుడు, సకల శుభాలను ఇచ్చేటటువంటి సర్వేశ్వరుడు. అటువంటి దివ్యమైనటువంటి దైవము మన కోసం మన గ్రామంలో క్షేత్రంలో వచ్చి ఉన్నాడు. ఆయన సాక్షాత్తు కైలాసం నుంచి ముందుగా నందీశ్వరుడి రూపంలో మనకు క్షేత్రాన్ని చూపించి, తర్వాత పార్వతమ్మ ఆయన ఇద్దరు కలిసి ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళిద్దరూ? కుంభకోణం నుంచి వచ్చారు వాళ్ళిద్దరు. ఉత్సవమూర్తులు మనకు ఉండేవాళ్ళు. రెండు వేల పదిహేనులో దసరాకి కుంభకోణం నుంచి తీసుకొస్తే సాక్షాత్తు పార్వతమ్మ కనిపించింది మనకి స్వప్నంలో కనిపించి ఆమె శక్తి ఆ రోజే చూపించింది. అలా నందీశ్వరుడు కూడా ఆయన శక్తి చూపించాడు, ఈశ్వరుడు కూడా ఆయన చేసేటటువంటి దివ్య శక్తి క్షేత్రంలో చూపిస్తున్నాడు. అటువంటి భవ్య దివ్య శక్తిలో మనం లీలమవ్వాలి. భక్త మార్కండేయుడు లాగా మనం కూడా మనకుండే కర్మలను శివ భక్తి లీలంతో లీలమైపోయి తుడిచిపెట్టుకుని ఆ దివ్య శక్తిలో మనమంతా ఈ శివశక్తిలో లీలమైపోవాలి. ఈ జీవితానికి సద్గతి తీసుకుని మనమంతా ఏమవ్వాలి? ఎన్ని చేసినా లాస్ట్ ఒక స్థితి ఉంటుంది, మోక్ష స్థితి. భగవంతుల్లో లీలమైపోవడమే మోక్షం. అటువంటి స్థితికి మనం అందరం వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనందరికీ ఈ క్షేత్రం ద్వారా ఎన్నో అద్భుతమైన సేవలు మన ద్వారా ఆయన చేయించుకుని మనకు ఈ జన్మ అనేటటువంటిది మరొక జన్మ లేకుండా మనందరికీ సద్గతి ప్రసాదించాలని, ఆ శివశక్తి ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ విశాలాక్షి విశ్వనాథుణ్ణి పాదాలను శరణ వేరుకుంటూ నమ పార్వతీపతయే, హర హర మహాదేవ, శంభో శంకర హర.
హర హర మహాదేవ శంభో శంకర హర.